Back to my channel Americalo Ammadu. ముందుగా ఛానల్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంక ఇప్పుడైతే బ్యాగులు సర్దే టైం అయితే వచ్చేసిందన్నమాట. మొత్తం మేము వచ్చేసి 5 పెద్ద బ్యాగ్స్ సర్దాలి, తర్వాత 3 చిన్న బ్యాగులు అనమాట. మా ఇద్దరికేమో 23, 22, 23 into 4 ఇద్దరికి 2 2 వస్తాయి. పాపకు ఒక 23 kgs వస్తుంది. ఇంకొకటి పాపకి ఏంటంటే సపరేట్గా 5 kgs వస్తుంది అనమాట. సో అవన్నీ అయితే ఇంకా ముందే మేము ఎమిరేట్స్ మాది వచ్చేసి ఫ్లైట్ వాళ్ళతో మాట్లాడామన్నమాట. బ్యాగ్స్ ఏంటి ఏందనేది మనకి డీటెయిల్గా అయితే చూపించట్లేదు. సో వాళ్ళ కస్టమర్ కేర్ కాల్ చేసి అయితే మాట్లాడాము. ఇంకా అన్ని బ్యాగ్స్ అయితే వస్తాయి. మళ్ళీ అవి కాకుండా మనకి పర్సనల్ ఉంటాయి కదా, హ్యాండ్ బ్యాగ్ 3 3 kgs అనమాట. అంటే అవి వెయిటింగ్ కాదు, బట్ దాంట్లో మన మెయిన్ మెయిన్ థింగ్స్ అనమాట. హ్యాండ్ బ్యాగ్, ల్యాప్టాప్ కానీ లేకపోతే ఇంకేమైనా గోల్డ్ ఐటమ్స్ అలా ఉంటాయి కదా, సో అవి అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఇంకా కొంచెం లగేజ్ తీసుకోవాల్సింది ఉంది మేము ఇంకా. కాకపోతే అసలు ఇవన్నీ సర్దితే ఇంకెంత స్పేస్ ఉంటుందో దాన్ని బట్టి ఇంకా తీసుకుందాము. అండ్ పాపకు కూడా మేము కొనాల్సిన బ్యాగ్ ఇంకా కొనలే, ఆర్డర్ పెట్టామన్నమాట, అది రావాలి. సో ఇప్పటివరకు అయితే ప్రెజెంట్ ఉన్నవైతే సర్దుతూ ఉన్నాం అనమాట.
ముందు వీడియోలో చెప్పా కదా ఇంతమందికి షాపింగ్ చేస్తున్నామని, ఇంకా చూపించిన అవన్నీ డబ్బాలు అయితే ఉంటాయి కదా, సో అవన్నీ తీసేసి packing స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా అన్నీ తీసేసామన్నమాట. ఇంకా మా పాప పడుకునేసరికి మేము తీసేసరికి నైట్ 12:45 అయింది. ఆ టైంలో అన్నీ తీసేసి ఇంకా మొత్తం ట్రాష్ పడేసి వద్దామని చెప్పేసి బావ అయితే తీసుకొని వెళ్తున్నాం అనమాట.
ఒక దాంట్లో ఒకటి బాక్స్లు ఇవన్నీ పగలగొట్టిన అన్నీ అవి నా నోట్లో పెట్టుకొని వచ్చిన తర్వాత దాంట్లో వేసి ఉంచుకున్నాను.
ఎందుకంటే మార్నింగ్ లేచే వరకు పాప మళ్ళీ అవన్నీ అట్ట ముక్కలని నోట్లో పెట్టుకుంటుంది అని చెప్పేసి అయితే ఇంకా నైట్ ఆ టైంలోనే 1 వరకు అయితే క్లియర్ చేసి మొత్తం పడేసి అయితే వచ్చాము.
ఇంకా ఇంటి దగ్గర వాళ్ళకి ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేది అయితే మోస్ట్లీ ఈ వీడియో ముందు పెడదాము అనుకున్నాను, బట్ ఈ వీడియో ముందైనా వస్తుంది, లేదు అంటే ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఆ వీడియో అయితే రిలీజ్ చేస్తాను అనమాట. ఎందుకంటే ముందే రిలీజ్ చేస్తే మా వాళ్ళకి ఏమేమి తీసుకున్నా ఏంటి అనేది సర్ప్రైజ్ ఉండదు కదా. సో అలా అని చెప్పేసి ఇంటికి వెళ్ళిన తర్వాత రిలీజ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. సో ఇప్పుడైతే బ్యాగులు అయితే సర్దుతూ ఉంటాము. సో బ్యాగులు సర్దేటప్పుడు కొన్ని టిప్స్ చెప్తూ అయితే నేను సర్దుతాను. అమ్మ వెళ్ళేటప్పుడు ఆల్రెడీ అదేమంటారు బొమ్మలు ఇలా ఫోల్డ్ చేయాలి అది చెప్పా కదా. ఇంకా ఇప్పుడు కూడా హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో ఎలా సర్దుతాము ఏంటి అనేది అయితే వీడియో కంటిన్యూ అవుతుంది. ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సో ఇద్దరం బావా నేనైతే సర్దుతూ ఉంటాం అనమాట. ఒకళ్ళు అందియడం కానీ లేకపోతే ఇద్దరం కానీ సర్దుతూ ఉంటాం అలా. సరే దా మంచి రోజు జ్యూస్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా packing కూడా ఏంటంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరెవరికి ఇవ్వాలి మాకు తెలుసు కదా, సో అలానే ప్యాక్ చేద్దాం అనుకుంటున్నాము. అన్నీ ఒక్కసారి తీసేసి బయట వేయడం కంటే ఆ విధంగా ప్యాక్ చేద్దాం అనుకుంటున్నాం. ఎన్ని బ్యాగులు ఉన్నాయి కదా, సో సపరేట్ సపరేట్గా చేద్దాం అనుకుంటున్నాం. జుట్టు ఎక్కువ ఉన్న అబ్బాయిలు చేసే పని ఇది.
మా అన్నయ్య మా బావ పొద్దుగుకులు ఇదే. ఇంటికి వెళ్ళిన తర్వాత మా రిలేషన్లన్నీ కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటాయి అనమాట. అందరూ రెండు ఏమంటారు నాన్న, రెండు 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 రిలేషన్స్లో ఉంటారు అనమాట. అంటే నాయనమ్మ అవుతారు ఒక పక్క నుంచి, ఒక పక్క నుంచి పెద్దమ్మ అవుతారు, అట్లా ఆ టైప్లో ఉంటారు అనమాట. బట్టలు పెడదాం ఫస్ట్. నువ్వు ఇంకో బ్యాగ్ తీసుకోవా?
అంత పట్టదా?
మరి నువ్వేం నాన్న అందులో ఎట్లా పట్టిద్దే? వేస్ట్ నాన్న అంత పెట్టడం, బ్యాగ్ చిప్పు పోతుంది నాన్న. ఫస్ట్ ఇవి పెట్టినా, ఇవి పెట్టేనా?
చిన్నగా కాదు.
ఫస్ట్ ఈ ఒక రో పెట్టేసి ఈ బొమ్మలు పెట్టేద్దాం. ఎప్పుడైనా మనం ఎక్కడ ట్రావెల్ చేసినా కూడా బ్యాగ్ ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి బట్టలు, అప్పుడు మంచిగా పడతాయి.
ఎవరు చెప్పారు చెప్పాలి?
ఇది మా అన్నయ్య చెప్పింది నాకు, నిజంగానే మా అన్నయ్య చెప్పింది నాకు. ఏమో నాకు మా బావ చెప్పినట్టు గుర్తులేదు.
ఇది కూడా అది
ఎట్లా ఫోల్డ్
అలా వస్తుంది.
ఉన్న ఒకే దాంట్లో పెట్టేద్దామా? ఇది ఏంద్రా ఉన్న ఒక దాంట్లోనే పెట్టేద్దామా? గణపారం పోయి గణపారం దాంట్లో పెట్టేద్దాం, నాకు ఒక బ్యాగ్లో అయిపోతుంది.
నువ్వు సైజులు చూడండి,
అదే తీస్తాను, ఆ బ్యాగ్ తీపు ఒకటి నీదే నాదే.
బ్యాగ్ దాంట్లో పెట్టుకో.
అమ్మో చూడు, ఇప్పుడు చూసారా, మా ఇంటికి పంపిద్దామని ముందే డిసైడ్, నీ బ్యాగ్లో మీ వాళ్ళే పెట్టుకో అంటున్నాడు.
మర్చిపోయింది.
ఇప్పుడు నేను మా ఇంటికి పోగానే మా ఊర్లో జాతర ఉంటుంది అనమాట. మేము ఎన్ని సంవత్సరాల తర్వాత చూస్తున్నాం? 13 సంవత్సరాల తర్వాత చూస్తున్నాం. ఎందుకంటే నేనున్నప్పుడే గుడి కూల్పేశారన్నమాట కొత్తది కట్టడానికి. సో అది కట్టడానికి 9 years పట్టింది. నేను ఏ ఇయర్ అయితే ఇక్కడికి వచ్చినా ఆ ఇయరే గుడి ఓపెన్ అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి 13 సంవత్సరాల నుంచి జాతర లేదనమాట. నువ్వు ఎన్ని సంవత్సరాలు అయిందా? నువ్వు బీటెక్లో ఉన్నప్పుడు చూసినావా?
నేను వచ్చినప్పుడే కదా ఇది.
ఇది అమ్ము.
ఎప్పుడైనా కూడా మనం బ్యాగులు సర్దేటప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటేనే చాలా బట్టలు పడతాయి. నేను హాస్టల్లో ఉన్నప్పుడు కూడా ల్యాప్టాప్ బ్యాగ్లోనే ఎన్ని బట్టలు పెట్టేదానో, అప్పుడు ఇలా ఫోల్డ్ చేస్తే చాలా ఎక్కువ పడతాయి, మనకి తక్కువ స్పేస్ అయితే తీసుకుంటుంది కదా. సో అలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకొని పెట్టడం. ఇప్పుడైతే ఇంకా వ్యాక్యూమ్ బ్యాగ్స్ కూడా వస్తున్నాయి కదా, సో వాటిల్లో పెట్టి మనం ఐరన్ చేసుకునేవి కూడా చక్కగా పెట్టయితే వాటిని స్క్వీజ్ చేయొచ్చు అనమాట. సో అలా ఇంకా ఇద్దరం డిస్కస్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ అయితే ప్యాక్ చేస్తూ ఉన్నాము. అది అర్ధరాత్రి ప్యాక్ చేసుకున్నాం అనమాట మా పాప పడుకున్న తర్వాత. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
కాకపోతే ఇవి ఏంటంటే ఇక్కడ సీజన్కి తగ్గట్టు స్టోర్లో బట్టలు చేంజ్ చేస్తానే ఉంటారు కాబట్టి ఇప్పుడు ఉండవు అనమాట. ఒకవేళ నాకు వెయిట్ ఉన్నా ఒకటి తీసుకుందాము అంటే ఇది ఇట్లా పెట్టేనా, పైన పెట్టి స్క్వీజ్ చేద్దామా, పైన పెడదామా?
తీసేసా బయట.
ఎందుకు తీసేసినా అంతే, ఫోల్డ్ చేసేదానికి అంతే పడుతుంది. లేకపోతే పైన ఇట్లా పరుద్దాం దీన్ని.
ఇంకా నేను ఇంతకుముందు చూపించిన జాకెట్లు అయితే నాకు బాగా నచ్చినాయి అనమాట. కాకపోతే ఇక్కడ వింటర్ సీజన్కి తగ్గట్లు ఉంటాయి కదా, నాకు ఇవన్నీ తీసుకున్నాక మాకు సరిపోతుందో లేదో, అవి చాలా మందంగా ఉన్నాయి తీసుకుందామని చెప్పేసి అనుకున్నా. ఇంకా సీజన్ తగ్గట్టుగా ఉంటాయి కాబట్టి అవి మేము తీసుకుందామన్న టైంకి లేకుండా అనమాట. సో ముందు వీడియోలో చెప్పినట్టు మేము 60 మందికి షాపింగ్ చేసినాం కదా, షాపింగ్ చేయడానికి అయితే చేసినాం కానీ అవన్నీ అయితే ఎక్కువ వాల్యూమ్ ఎక్కువ స్పేస్ తీసుకునే ఐటమ్స్ తీసుకున్నాం అనమాట. హ్యాండ్ బ్యాగ్స్ ఏంటంటే చాలా వరకు కొన్ని మెత్తగా ఉన్నాయి, ఒక 2-3 మెత్తగా ఉన్నాయి, మిగతా అన్ని కొంచెం గట్టిగా ఉన్నాయి అనమాట. అవి ఫోల్డ్ అవ్వడానికి లేదు. అండ్ తీసుకున్నవి కార్లు, తర్వాత ఇంకా ఏమంటారంటే చిన్న చిన్న పిల్లలకు బొమ్మలు అవన్నీ ఉన్నాయి కదా, సో అవన్నీ ఎలా తీసుకుంటామో అలానే పెట్టాల్సి వచ్చిందన్నమాట. ఇంకా లాస్ట్కి ఏం చేసామంటే హ్యాండ్ బ్యాగ్లలో రిమోట్లని, తర్వాత ఇంకా మన పర్ఫ్యూమ్ బాటిల్స్ ఉంటాయి కదా, పర్ఫ్యూమ్ బాటిల్స్, ఇంకా దాంట్లో ఏమైనా చిన్నవి ఏమైనా పడితే అలా చిన్న చిన్నవి అయితే పెట్టామన్నమాట. మ్యాక్సిమం గట్టిగా ఇరికించడానికి బాగా ట్రై చేసాము. సో అలా ఇంకా అన్నీ అయితే ప్యాక్ చేస్తూ ఉన్నాము.
పెట్టేస్తున్నా ఇందులో.
సో ఇంకా మొత్తానికైతే మొత్తం ఎంత కుదిరితే అంత మొత్తం దగ్గర దగ్గర చేసి పెడతా ఉన్నాము. చెప్పాను కదా హ్యాండ్ బ్యాగ్స్ ఎక్కువ స్పేస్ తీసుకున్నాయన్నమాట, అవి మెత్తగా చేసి పెట్టడానికి అస్సలు వీలు అవ్వలేదు. ఎంత కుదిరితే అంత ఫోల్డ్ చేయడానికి అయితే ట్రై చేసినాము. ఇంకా ఫోల్డ్ చేయనప్పుడు ఇంకా దాంట్లో ఏమేమి పడతాయి, ఆ పర్ఫ్యూమ్లు అయితే పర్ఫ్యూమ్లు, రిమోట్లు అయితే రిమోట్లు, తర్వాత ఇంకేమైనా చిన్నవి బొమ్మలు అవి ఉంటాయి కదా ఐటమ్స్, ఈ కోంబులని అలా ఉంటాయి కదా, అవన్నీ ఏది కుదిరితే అవైతే వేసామన్నమాట. మనం బ్యాగ్ సెట్ చేసుకునేప్పుడు మాత్రం మన ఎలక్ట్రికల్ ఐటమ్స్ కానీ ఇవన్నీ మనం ఏమైనా వాల్యుబుల్ థింగ్స్ తీసుకుంటాం కదా, అవి మాత్రం మనం పర్సనల్గా పెట్టుకుంటే బెటరు, ఎందుకంటే వాటి కోసము అవి చెక్ చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా మన ఏమంటారు వీటిని ఒకే ఐటమ్స్ మనం ఇప్పుడు మేము వచ్చేసి ఏంటంటే హ్యాండ్ బ్యాగ్స్ కొన్ని సిమిలర్ తీసుకున్నాం, కొన్ని బట్టలు కొన్ని సిమిలర్గా తీసుకున్నాం కదా, అవన్నీ ఒక బ్యాగ్లోనే పెట్టద్దు, ఎందుకంటే అవి ఏమన్నా ఏంటి ఒకే బ్యాగ్ ఒకేలాగా తీసుకెళ్తున్నారు అని చెప్పేసి కస్టమ్స్ దగ్గర కానీ అలా మనకి ఏమన్నా ప్రాబ్లం అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా అంతే ఎందుకని చెప్పేసి మేము కొంచెం సిమిలర్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి ఒక 2-3 అలా అటు ఇటు అయితే ఎక్స్చేంజ్ చేసాము. అండ్ రిమైనింగ్ కూడా ఏంటంటే ప్రతి ఒక్క దానికైతే మేము బిల్లులు పెట్టుకున్నాం అనమాట. బిల్లులు ఉన్నా కూడా ఒక్కొక్కసారి వాళ్ళు ఆర్గ్యూ చేసే వాళ్ళు చేస్తారు, ఎందుకైనా మంచిది అని చెప్పేసి బిల్లులు అయితే పెట్టుకున్నాం. సో అలా ప్యాక్ చేసి అయితే వెయిట్ అయితే చెక్ చేస్తూ ఉన్నాము.
తల దగ్గర ముడ్డి, ముడ్డి దగ్గర తల.
ఓకే,
షూ షాప్లో పని చేయాలి ఇప్పుడు.
తల దగ్గర ముడ్డి, ముడ్డి దగ్గర తల. మా బావకి అన్ని పనులు వచ్చు, మరి అన్నిట్లలో పనిచేసినట్టుంది లేదా? వెయిట్ ఏది అడుగు దానికి ఆన్సర్ ఉంటుంది అనమాట. తర్వాత ఆన్సర్ని మనం ఏమంటారు ఆర్గ్యూ చేయలేక వదిలేస్తాం తప్ప ఆయన దగ్గర మాత్రం ఆన్సర్ లేకుండా ఉండదు. అట్లుంటుంది అనమాట పరిస్థితి.
అరే ఆ డబ్బాల నుంచి తీసేయచ్చు కదా అది.
ఇవి కొత్తవి మళ్ళీ అయిపోతాయి. నేను నన్ను తీయమన్నా, నువ్వు వద్దన్నావు.
నేను ఎప్పుడు వద్దన్నా?
నీకే కదా అని అన్నావు కదా, నీకేగా ఉంచా.
నీకే కదా అంటే తీయొద్దని అర్థం.
తీయి.
నువ్వు నీకే కదా అంటే నువ్వు నీ దాంట్లో పెట్టుకుంటావు అంటున్నాను నేను. తీసుకెళ్ళేటట్టయితే ఏమో తీసేసే.
నా దాంట్లో నేను ఆల్రెడీ కొనుక్కున్నా కదా, అక్కడ బ్యాగ్ యూజ్ చేసుకోవాలని తీసుకున్నా.
ఇంటికి
హాయ్ యష్నా, ఇటురా ఇటు, ఇదిగో ఇంకో నాన్న దా, కార్ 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 దా, సర్దుదాం దావే, ఇదిగో. హాయ్ దా. No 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 పడిపోతుంది. అమ్మో మా పాపకి ఇష్టమైన రెడ్ ట్యాగ్ దొరికింది. అమ్మో అయ్యో దరా యష్నా పాట పాడవా? పాట పాడవా please? Wheels on the bus go చెప్పు యష్నా, వీల్స్ ఆన్ the bus go చెప్పు. Wheels on the bus go round చెప్పు. వీల్స్ ఆన్ the bus go చెప్పు, చెప్పు. వీల్స్ ఆన్ the bus go చెప్పాలి, చెప్పు, చెప్పురా. మరి నీ ముక్కేదిరా? నీ ముక్కేది ఏంది ముక్కు? ఇంకా మా అల్లులకి బట్టలు ఉన్నాయి ఒక 2 పేర్స్, అవి రావాలి, అవి వచ్చాక చూపిస్తా.
స్ట్రైట్గా వెళ్తుంది, నువ్వు అంత కష్టపడాల్సిన అవసరం లేదు.
మా అల్లుడికి బట్టలు ఉన్నాయన్నమాట. సో అవి ఇంకా వచ్చే ఐటమ్స్ ఉన్నాయి, వాళ్ళిద్దరివి కాకుండా ఇంకా పాపకు వచ్చే ఐటమ్స్ అని అలా చాలా షాపింగ్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చూసారు కదా, పెద్ద సైజ్ దాంట్లో చిన్న షూ అయితే పెడుతున్నాం అనమాట. అలా packing అయితే చేసాము. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
నా అవి నాన్న నావి ఇక్కడ తోసేస్తాను.
ఇది ఎట్లుందో ఓపెన్ చేసుకోవాలి. ఆయిల్ షైన్ చేస్తుంది.
యాడికా?
మా బావ వెయిట్ చూడడానికి పోతుంది, ఆయన కంటే ముందు మా పాప రెడీ అయిపోయింది ఆల్రెడీ.
ఏమి పడుతుంది?
నీకు వెయిట్ వస్తావు, ఎక్కాలి. ఎంత ఉంది మా పాప? ఎంత వెయిట్ ఉంది? 8 పాయింట్,
నిల్చో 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 నిల్చో.
అది నిల్చోదుగా. 8.6,
0.4 5.
8.405. Without diaper మొన్న హాస్పిటల్లో 8.3 ఉంది. అంటే ఆ రోజు మధ్యాహ్నం పోయింది లంచ్ చేసి, అందుకే పొట్టలో లంచ్ ఉంది.
సరే బాటిల్
88.9, 88.9 అదే కదా, ఏంది అంత తక్కువ ఉంది?
25 వేసుకుని లేదు.
కరెక్టేనా? ఇటు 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 పో, ఇటు పో, ఇటు పో, ఇటు పో, వెళ్ళు వెళ్ళు. జీ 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 పో. బాయ్ బాయ్ ఇష్ట. అబ్బో ఎంత క్యూట్ ఉంది ఏమే. అబ్బో వా, నువ్వే చిన్న బేబీ, మళ్ళీ నీకు ఒక బేబీయా?
అటు పో, మమ్మీ దగ్గరికి వెళ్ళు.
దానా అయ్యా అయ్యా అయ్యా. సో ఒక బ్యాగ్ డన్. కరెక్ట్ వెయిట్ అంటే కొంచెం అటు ఇటుగా ఉంది, ఉండాల్సిన దానికంటే కొంచెం తక్కువే పెట్టాము. సో అంతే, ఇంకా ఒక బ్యాగ్ డన్. ఈ బ్యాగ్ చేయాలి, ఈ బ్యాగ్ తర్వాత ఇంకా మా బట్టలు చేయాలి. సో ఇంకొంచెం షాపింగ్ ఉంది, అది చేయాలి. అమ్మకి హగ్గివా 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 హగ్గివా. Thank you thank you. మా పాపని హగ్గీమంటే ఇట్లా గట్టిగా పట్టుకుంటుంది, భలే గట్టిగా పట్టుకుంటుంది. ఇంకో అన్నం పప్పు పెడతా, కూర్చో దీని మీద కూర్చో. పట్టు అన్నం చూడు, అన్నం పప్పు చారు నెయ్యి కూర అన్నీ కలిపి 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 యష్నాకు ఒక ముద్ద, యష్నా వాళ్ళ అమ్మకు ఒక ముద్ద, యష్నా వాళ్ళ నాన్నకు ఒక ముద్ద.
అయిందా ఇది?
తర్వాత చేతులన్నీ శుభ్రంగా కడిగి మూతి తూడ్చి యష్నా వాళ్ళ అత్తారింటికి దరే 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 దరే. డీ కొట్టవా యష్నా, డీ కొట్టవా? D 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 చా D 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 అమ్మో. సో నిన్న వచ్చేసి అయితే ఓన్లీ 2 బ్యాగులు సర్దాం. 2 బ్యాగులలో కూడా మేము తీసుకున్న గిఫ్ట్సే సరిపోయినాయి అనమాట. ఇంకొక బ్యాగ్లో నాయి ఒక 2-3 kgs వరకు పడతాయి. పాప అయితే పెడదాం అనుకుంటున్నా అందులో. సో డైపర్ బ్యాగ్లు మాది ఒక్కొక్కటి వచ్చేసి అది తీసుకురా చూపిస్తా, తీసుకురాపో డైపర్ ప్యాక్. సో అవి పెడదాం అనుకుంటున్నా. ఇంకా ఇందులో అయితే నా బట్టలు చాలా ఉన్నాయన్నమాట, అవన్నీ పెట్టాలి. ఇంకా కొన్ని చీరలు కూడా ఉన్నాయి. అమ్మ ఏంటంటే పాపకి ఉయ్యాల కట్టమని చెప్పేసి అయితే మా పాప చూడండి, ఇదిగో ఇలాంటివి కాస్కోలో ఒక డబ్బాలో 3 వస్తాయి అనమాట ఇలాంటివి. సో మేము వెయిట్ చేసాము, ఇది ఒక్కొక్కటి 2 kgs ఉంది. ఇంకా పాపది ఆల్రెడీ ఒక ప్యాకెట్ అయితే యూజ్ చేస్తున్నాం అనమాట, దాంట్లో ఆల్రెడీ సగం కంటే ఎక్కువే మిగులుతాయి. ఇంకా ఈ 2 ప్యాకెట్లు అయితే తీసుకొని పోవాలి. పోగానే మనం వేరే యూజ్ చేసిన ర్యాషెస్ వస్తాయి కదా, ఎందుకులే అని చెప్పేసి రిస్క్ తీసుకోవడం. మేమైతే ఒక ప్యాకెట్ ఇక్కడ నుంచి తీసుకుపోతున్నాం. సో ఇంకా అమ్మ ఏంటంటే పాపకి ఉయ్యాల ఇంతకుముందు ఉంది కదా పింక్ కలర్ది, సో అది 5 months తర్వాత పెద్దగా అవుతుంది, కింద పడుతుంది, అది హైట్లో ఉంది అని చెప్పేసి చీరలు ఉంచింది అనమాట కట్టమని. నేనైతే ఇంక ఇక్కడ చీరలు కట్టలేదు, సో ఎందుకులే ఇంటి దగ్గర ఆమె కట్టుకుంటుందని తీసుకుపోతుంది. ఇంకా నావైతే పెద్ద పెద్ద డ్రెస్సులు ఉన్నాయి, తీసుకుపోతా, అక్కడే యూజ్ చేసుకోవచ్చు. ఇది లాస్ట్లో పెడదాం. సో బేసిక్గా హాఫ్ శారీ కూడా తీసుకుపోతున్నా. ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత కొంచెం ఈవెంట్స్ బాగానే ఉన్నాయి అనమాట, యూజ్ అవుతుంది. సో తీసుకెళ్తా. ఇట్లా ఫోల్డ్ చేసి నాన్న మమ్మీకి ఇట్లా ఫోల్డ్ చేసి కన్నా.
పట్టినాయి ఒక బ్యాగ్ పట్టినాయి అన్నీ
ఒక బ్యాగ్ నిండా పట్టినాయని నేను ఫీల్ అవుతుంటే ఇంకా మిగులుతాయా?
మిగులుతాయి.
వెయిట్ కావాలి కదా ఇంకా నాకు.
గిన్నెలు గిన్నెలు పెడితే
నాకు తెలిసి గిన్నెలు కష్టమే
కష్టం.
కష్టమే. చాక్లెట్స్ పట్టాలి, ఇంకా దాని బ్యాగ్ దానికే సరిపోద్ది. అంటే క్యాబిన్స్
ఇప్పుడు వీటిని డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఇప్పుడు వీటిని డిస్ట్రిబ్యూట్ చేయాలంటే
వెయిట్ని
నువ్వు పెట్టిన దాంట్లో దాంట్లో కలవాలి.
నా బ్యాగ్ నాకు సరిపోయిద్ది నాకు తెలిసి.
నేను పోయినసారి రెండు బ్యాగులు ఏం తెచ్చినా
ఎప్పుడు
నేను వచ్చినప్పుడు,
ఎప్పుడు
నేను ఇండియా వచ్చినప్పుడు రెండు బ్యాగులు ఏం తెచ్చానా అని ఆలోచిస్తున్నా అంటున్నా.
నిండినాయి అప్పుడు నువ్వు తెచ్చుకున్నప్పుడు బ్యాగ్? నాకైతే ఏం తెలియదు.
మా బావ మొన్న 8 సంవత్సరాల తర్వాత ఇండియా వచ్చిండు, కానీ నాకేం తెలియదు. ఏం తెచ్చినా ఇప్పుడు 2 బ్యాగులు మొత్తం ఫుల్ అయినాయి, ఏం తెచ్చినా అని ఆలోచిస్తున్నంట. సో నాకేం తెలియని చెప్తున్నా, నేనే వచ్చినా అంటాడు ఏమన్నా అంటే. దా నానా తొందరగా ఈ బ్యాగ్ నా ముందు నుంచి తీసేస్తే నేను దానికి సర్దేస్తా ఫాస్ట్ ఫాస్ట్గా.
దాన్ని తెస్తా, దాన్ని కూడా తెచ్చిపెట్టినా ఆల్రెడీ.
ఇంకో నేను నీ అలా కాదు, నేను ఫాస్ట్ ఫాస్ట్ ఉంటా అన్నిట్లలో.
ఏ బ్యాగ్ కావాలి? రెండా?
రెడ్ది పెట్టినా సరిపోతాయి ఇవే, దానికి మిగతా అన్నీ దానికి క్యాబినే.
అంతేనా? అంతేనా దాన్ని?
అంటే అక్కడ చాలా ఉన్నాయి, అవన్నీ నేను క్యాబిన్కి పెట్టుకున్నా, అంటే ఇంటికి పోగానే యూజ్ అవుతాయని. ఒకవేళ లేదు అంటే ఇంకా దీంట్లో పెట్టేసి పెట్టేయడం.
సరే
నాన్న ఇటు నుంచి హాయ్ చెప్పాలి నాన్న కెమెరాకి, అక్కడ కాదు. ఇంత నాన్న మా పాప ఇటు సైడ్ కెమెరా ఉంటే అటు సైడ్ నుంచి వీడియో కనిపిస్తుంది, అటు సైడ్ వచ్చేసి హాయ్ అని చెప్పేసి అక్కడ నుంచి నవ్వుతా ఉంది, ఎట్లా చూసుకుంటూ నవ్వుతుంది మళ్ళీ దాన్ని. నాన్న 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 ప్లీజ్ thank you. కీరా దోసకాయ ఇచ్చినాం అనుకో మంచిగా నవ్వులకుండా లోపల ఉన్న గూజంతా తినేసి కింద పైన తొక్కు పడేస్తూ ఉంటుంది. ఏష్నా ప్రెగ్నెన్సీ నేను ఒక ఫ్రేమ్లో పెట్టిద్దామని చెప్పేసి దాచిపెట్టుకున్నా, కాకపోతే ఇవి పోయినాయి కూడా ఆల్రెడీ. అమెరికన్ టూరిస్ట్ బ్యాగులు తీసుకున్నావుగా నాన్న నువ్వు, రిచ్ రిచ్ తీసుకుంటావు డాడీ అప్పుడు బ్యాగులు.
అనుకున్నావు
ఇది మా బావ పాత బ్యాగ్ అనమాట, దీంతో ఉన్న ఇంకో బ్యాగు ఫ్రెండ్ వాళ్ళు ఎమర్జెన్సీకి వెళ్తుంటే ఇండియా వాళ్ళు తీసుకెళ్లారు. సో ఇది కూడా అక్కడ పడేసి మళ్ళీ కొత్తది తెచ్చుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా పాపై నావైతే 23 kgs full అయిపోయినాయి. మరి అంతగా మహా చింతగా మొహం ముడుచుకోగల నానా ఆ పెట్టవా? ఆ ఆ హాయ్. అయ్యో మంచిగా పెట్టాలి, పట్టుకో పట్టుకో.
కూర్చోబెట్టుకునే
పెట్టు, పెట్టు, దా పెట్టు, దమ్మని ఇద్దరు. ఆ పెట్టవా? ఆ పెట్టవా నాన్న? ఆ కృష్ణ. అయ్యో ఈ పట్టట్లేగా.
పెద్ద కదా ఫేస్.
Hi beach baby.
ఎప్పుడే థర్డ్ మంత్లో అది వేసుకునేది.
థర్డ్ మంత్లో అప్పుడు లూజ్ ఉండే. ఆహా ఇది బాగుంది కానీ ఇవి పట్టట్లే, బెటర్ అయిందిలే అప్పుడు ఆర్డర్. ఇంకా మా పాపకి కొన్ని ఆర్డర్ చేసిన రావాలి. ఒక్క పట్లంగా టైప్ డ్రెస్సులు కానీ లంగా జాకెట్ టైప్ డ్రెస్సులు కానీ అవి దొరకవు తప్ప రిమైనింగ్ అన్నీ ఇక్కడ మంచిగా దొరుకుతూనే ఉన్నాయి. సో ఇప్పుడు అన్నీ మంచిగా ఆర్డర్ చేసుకోవచ్చు.
తీసుకున్న gifts అన్నీ కూడా 2 bags fill అయిపోయినాయి. మాకు ఇంకా 3 పెద్ద bags ఉన్నాయి, క్యాబిన్స్ ఉన్నాయి కదా, సో చాలానే ఉంటుంది అని చెప్పేసి అయితే నేను బట్టలన్నీ తీసాను అనమాట. అంటే నా ముందు చెప్పా కదా ముందు వీడియోలో కొన్ని స్టిచ్చెస్ ఉన్నాయి, సో అవన్నీ తీసుకెళ్దామని చెప్పేసి. పాప అయితే ఇంకా ఆప్షన్ లేదు, మొత్తం తీసుకోవాలి. బావ కూడా చాలా వరకు అయితే టైట్ అయిపోయినాయి అని ఏనే ఉన్నాయి కదా, సో అవన్నీ తీసుకున్నాడు అనమాట. ఫైనల్గా చూస్తే అయితే మాకు లగేజ్ సరిపోలేదు, మళ్ళీ అన్నీ అడ్జస్ట్ చేయాల్సి వచ్చిందన్నమాట. అలా డబల్ డబల్ పని అయితే అయింది. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సో కొంచెంసేపు పాప ఆమె ఆమె చూసుకుంటుందంట, అందుకే ఫ్రంట్ కెమెరా పెట్టి చూసుకో, దా చూసుకోవాలి. నువ్వు తీయొద్దు, స్టాండ్ తీయొద్దు, చూసుకోవాలి. జస్ట్ ఇక్కడ నుంచి హాయ్ చెప్పు, పాట పాడు, పాట పాడు. మీ అందరికీ వచ్చా పాట? నేను పాడతాను చెప్పు. ఇప్పుడేమో ఇక్కడ ఉన్నాయన్నీ తీసుకుపోవాలి అని చెప్పేసి ప్యాక్ చేస్తున్నాను నేను. మళ్ళీ అక్కడి నుంచి వచ్చేటప్పుడు నాకు అక్కడి నుంచి చాలా packing ఉంటాయి, మళ్ళీ కొనుక్కొని తీసుకొచ్చేయి. ఇప్పుడు పోకముందే ఆల్రెడీ నేను ఫీడింగ్వి కొన్ని డ్రెస్సులు ఆర్డర్ పెట్టాను. తర్వాత ఇంకా ఇప్పుడు సమ్మర్ కాబట్టి నాకు బాగా కాటన్ డ్రెస్సులు వేసుకోవాలనిపిస్తుంది అనమాట. ఎట్లయినా కాటన్ డ్రెస్సుల ఆ లుక్ డిఫరెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో అవి వేసుకోవాలని చెప్పేసి మా వాళ్ళని తీసుకోమని చెప్పా. సో ఇంకా ఒక 2 ప్రజెంట్ అయితే స్టిచ్చింగ్ తీసుకోమన్నా కానీ ఇంకా మళ్ళీ నా స్టిచ్చింగ్ అదంతా ఎందుకులే కానీ రెడీమేడ్ వస్తున్నాయి అవి 2 తీసుకోండి, నేను వచ్చాక మళ్ళీ తీసుకుంటా అని చెప్పాను. నానా హగ్గి మమ్మక హగ్గి హగ్గి. సరే నీ బట్టలు అయిపోయినాయి పదా. ఇంకా పాప ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ యూజ్ చేసేవి ఉన్నాయి కొన్ని, ఇంకా ఆర్డర్ పెట్టినవి రావాలి. సో అవన్నీ పెట్టాలన్నమాట. ప్రజెంట్ అయితే ఉన్న వరకు అయితే పెట్టేశాను. ఇవి నాకు తెలిసి ఒక 6-7 kgs అయితే అంతే.
ముందు వచ్చేసి అయితే 2 బ్యాగ్లే ప్యాక్ చేసినాం. తర్వాత ఇంకా పాప బ్యాగ్ కూడా ఆర్డర్ చేసిన తర్వాత ఇంకా ఇవన్నీ అయితే ప్యాక్ చేయాలన్నమాట. సో పాప బట్టలు, బొమ్మలు, తర్వాత పాపకు కావాల్సిన డైపర్లు అవన్నీ, ఇంకా వచ్చేసి బావ బట్టలు, తర్వాత ఇంకా పాప ఇక్కడ చాలా బట్టలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ అయితే ప్యాక్ చేసుకోవాలి ఇప్పుడు.
సో మా పాప వచ్చేసి అయితే అసలు యూజ్ చేయని దీంట్లో పెడుతున్నాను అనమాట. ఇంటికి పోగానే యూజ్ చేసేవి దీంట్లో పెట్టుకుంటున్నా. సో ఇంకా మా క్యాబిన్ బ్యాగ్లో మాత్రం ఇందులో అనమాట. అలా 3 వైపులు సర్దుతా ఉన్నాను. ఒక పక్కేమో బావ బావ బట్టలు సర్దుకుంటున్నాను.
ఇక్కడ వచ్చేసి అయితే ట్రావెల్కి సంబంధించిన మెయిన్ మెయిన్ అయితే ఒక క్యాబిన్ బ్యాగ్లో పెట్టుకున్నాను. అంటే పాప ఎక్కువ వామిటింగ్స్ చేసినా అలా ఉంటాయి కదా, సో ఫుడ్ ఐటమ్స్ అని అలా ఒక క్యాబిన్ బ్యాగ్లో పెట్టుకుందామని పెట్టుకుంటున్నాను. ఇంకా పాప వచ్చేసి కొన్ని ఐటమ్స్ ఒక దాంట్లో, అంటే ఇంటికి వెళ్ళినా కూడా మాకు ఈజీగా తీసుకునేది అలా సపరేట్ సపరేట్ అయితే చేసుకున్నాను అనమాట. మేమైతే bags packing ఒక 1 వీక్ ముందు నుంచి స్టార్ట్ చేసినా కూడా లిటరల్లీ మేము రేపు పొద్దున బయలుదేరుతాం అనగా మాకు ముందు రోజు తెల్లవారుజామున 4 వరకు కూడా బ్యాగ్స్ అయితే packing అయినాయి అనమాట. అన్ని బ్యాగ్స్ ఉన్నా కూడా మాకు ఒక్కొక్క దాంట్లో ఒక 100 గ్రాములు ఎక్కువే అయినాయి కానీ తక్కువ అయితే కాలేదు. ఎందుకంటే పిల్లలు ఉంటే చాలా స్టఫ్ అయితే ఉంటుంది, ఎక్స్ట్రా ఎక్స్ట్రా థింగ్స్ అయితే తీసుకెళ్తాం అనమాట. సో అలా ఎక్కువైంది. అండ్ మేము ఏంటంటే ఇక్కడ ఉండాలి అనుకుంటున్నాం కాబట్టి కొన్ని డేస్ ఇంకా అలా ఎక్కువ తీసుకొని అయితే వచ్చామన్నమాట. ఇంకా అలా మొత్తానికి అయితే 3 bags అంటే ఒక పక్క బావ అన్నీ సర్దేసి మళ్ళీ ఇల్లంతా నీట్గా చేసేసుకొని మిగిలినంత రేపటికి లేచిన తర్వాత ఏం పని లేకుండా అలా అయితే పెట్టుకున్నాం అనమాట. సో నేను కూడా ఆల్రెడీ ఇండియా అయితే వచ్చేసాను. కాకపోతే వీడియో ఎందుకు లేట్ అవుతుంది ఏంటి అని అయితే నేను ముందు ముందు వీడియోస్లో చెప్తాను అనమాట. ఈ వీడియో నేను పెట్టానంటే మా వాళ్ళకి ఏం తీసుకున్నానని తెలిసిపోతుంది. సో మాకైతే కొంచెం లగేజ్ దగ్గర ఇష్యూ అయితే అయిందన్నమాట. సో అదంతా అయితే కూడా నేను ముందు ముందు వీడియోస్లో అయితే చెప్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
వెస్ట్రన్ వేర్ ఏమో ఇందులో పెట్టేసుకుంటున్నాను అనమాట. ఏ నాన్న వేస్ట్ నాన్న సాక్స్లు అన్నీ అక్కడికి రోజు వాష్ చేసుకుంటాం బట్టలు అక్కడ అవసరం లేదు నాన్న. మా బావ చూడండి ఏంటంటే వారానికి ఒకసారి బట్టలు ఉతుక్కుంటాం, ఆడేముంది 2 రోజులకు ఒకసారి బట్టలు ఉతుకుతూనే ఉంటాం మిషన్లో.
మా bags packing అయితే చాలా టైం అయితే పట్టింది. ఎందుకంటే మేము పెద్ద పెద్ద ఐటమ్స్ తీసుకున్నాం, చాలా gifts తీసుకున్నాం కాబట్టి అవి స్క్వీజ్ చేసి పెట్టడం అనేది కొంచెం టైం అయితే పట్టింది. అండ్ పాప ఉంది కాబట్టి లాస్ట్ మినిట్ వరకు కూడా కొన్ని పాప థింగ్స్ ప్యాక్ చేయలేం కదా. సో అలా రోజు ప్యాకింగ్ అవుతానే ఉంది. ఇంకా ముందు డే అయితే మొత్తం కంప్లీట్ చేసి అయితే వెయిట్ చెక్ చేసి అయితే పక్కన వేసామన్నమాట. దీనివల్ల ఏంటంటే అండ్ పాప పడుకున్న తర్వాత మళ్ళీ నా వీడియోస్ ఎడిటింగ్ డిలే అవ్వద్దని చెప్పేసి నేను నైట్లో నిద్ర లేకుండా వీడియోస్ ఎడిటింగ్ చేయడం వల్ల చాలా బక్క అయిపోయా. అదే అన్నారనమాట చాలామంది, వీడియోలో కొంచెం లావు కనిపించావు, డైరెక్ట్గా బాగా బక్కగా అయిపోయావు, బాగా వీక్ అయిపోయావు అని చెప్పేసి. ఎలా అయినా వీడియోస్లో కొంచెం లావు కనిపిస్తాం, ఇంకా అందులో ఇది కొంచెం రెస్ట్ లేకుండా అయిందనమాట. ఇంకా మొత్తానికి అయితే బ్యాగ్స్ పక్కన అయితే వేసాను. ఇంకా నెక్స్ట్ అయితే మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. అప్పటి వరకు నా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇది వాళ్ళ వీడియో మీకు ఎలా నచ్చింది తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.